అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా నరసరావుపేట నుంచి బ్రదర్ అజయ్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు భీమవరం mettavatam అలాగే rechuvatam జాతికి సంబంధించిన కోడి పిల్లలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ వీడియోలో మొత్తం మీకు రెండు నెలలు, ఒక నెల అలాగే నాలుగు నెలల వయసు కలిగిన కోడి పిల్లలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ వీడియోలో చూపించే అయితే రెండు నెలల కోడి పిల్లలండి. వీటి యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధర వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడి పిల్ల పదకొండు వందల రూపాయలకి చెప్తున్నారండి. అలాగే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇవి వచ్చేటప్పటికి నెల రోజుల వయసు కలిగినవండి. వీటి యొక్క ధర వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడిపిల్ల యొక్క ధర వచ్చేటప్పటికి తొమ్మిది వందల రూపాయలుగా చెప్తున్నారండి. ఇవి మొత్తం ఇరవై కోడి పిల్లలు అండి. నెల కోడి పిల్లలు వచ్చేటప్పటికి పది కోడి పిల్లలు, అలాగే రెండు నెలల కోడి పిల్లలు వచ్చేటప్పటికి పది కోడి పిల్లలు అండి. నెల కోడి పిల్లలు, రెండు నెలల కోడి పిల్లలు కలిపి మొత్తం ఇరవై కోడి పిల్లలు అయితే ఉన్నాయండి. అలాగే తర్వాత చూపించే పుంజు పిల్లలు అలాగే పెరుగురాసు పిల్లలు అయితే కొంచెం రేట్లు జాగ్రత్తగా వినండి, ఎందుకంటే వాటి యొక్క ధరలు అయితే మీరు జాగ్రత్తగా వినండి. ఈ వీడియోలో మీకు కాకి పుంజు పిల్ల అలాగే రసంగి పుంజు పిల్ల అయితే చూపించడం జరుగుతుందండి. నల్లకట్ట రసంగి పుంజు పిల్ల. వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్క పుంజు పిల్ల యొక్క ధర వచ్చేటప్పటికి పద్దెనిమిది వందలుగా బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే వీటి యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసు వచ్చేటప్పటికి నాలుగు నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. అలాగే ఈ వీడియోలో రెండు డేగ పిల్లలను అయితే చూపించడం జరుగుతుందండి. ఈ డేగ పిల్లలు వచ్చేటప్పటికి పెరుగు క్రాస్ జాతికి సంబంధించినవి అని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. ఈ రెండు బల్క్గా తీసుకున్నట్లయితే వీటి యొక్క ధర వచ్చేటప్పటికి ఐదు వేల రూపాయలుగా బ్రదర్ మనకి చెప్తున్నారండి. దయచేసి ఈ కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్నా బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. దయచేసి గమనించగలరండి, ఎందుకంటే బ్రదర్ నాకు రిక్వెస్ట్ చేశారు కాబట్టి ఇన్ని కోడి పిల్లలు కలిపి ఒకే వీడియో చేశాను. దయచేసి గమనించగలరు. సారీ అండి ఇలా కన్ఫ్యూజ్ చేసినందుకు. ఎందుకని నేను ముందే చెప్పాను మీకు జాగ్రత్తగా వినండి వీటి యొక్క ధరలు అయితే అని చెప్పి. జాగ్రత్తగా మీరు గమనించుకొని మీకు ఏదైతే కావాలో అది స్క్రీన్ షాట్ కానీ ఫోటో కానీ బ్రదర్కి పంపండి.